Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పు చారండి. ఈ ఎండల్లో ఒంటికి చలవ చేసే ఈ పెసరపప్పు చారుని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ పెసరపప్పు తీసుకుందాం. వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని ఒకసారి వాష్ చేసుకొని కుక్కర్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో వన్ కప్ వాటర్ యాడ్ చేద్దాం. అందులోనే ఒక రెండు టమాటో ముక్కలు, కొద్దిగా పసుపు వేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ రానిద్దాం. పప్పు ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం మెదుపుకుందాం. ఇలా కొంచెం మెదుపుకున్నాక ఇందులో హాఫ్ కప్ చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకుందాం. ఇలా కొంచెం మెదుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇందులోనే పోపు దినుసులు కూడా వేసుకొని ఇవి కొంచెం చిటపట్లాడాక ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో మీ కారానికి తగ్గట్టు ఒక ఐదారు పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో పెసరపప్పు చారుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా పొంగనివ్వాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా మరగనివ్వాలి.
వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే పప్పు అంతా అడుక్కు వెళ్ళిపోయి అడుగంటిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు పొంగులు రానివ్వాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సూపర్ అండ్ టేస్టీ పెసరపప్పు చారు రెడీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.